వైకుంఠ ఏకాదశి అంటే రెండు నాకు తెలిసిన తెలుగు రాష్ట్రాల్లో చాలా బిజీ అయిపోయారు భక్తులు. అంటే ఆ మహావిష్ణువుని అంతటి మహిమాన్వితుడు కాబట్టి భక్తులు
అటు తిరుగు, అటు తిరుగు, తిరుగు.
చాలా బాగా కొలుస్తున్నారు. ఈ రోజు పెద్దగ్రహారం గ్రామం రావటానికి మాకు నిజంగా ఆ భగవంతుడు ఎంతో కరుణ కటాక్షాలతో మీ అందరి మధ్య గడుపుకునే భాగ్యం కలిగింది వైకుంఠ ఏకాదశి రోజు. మరి ఎందుకంటే మీరు నిజంగా అమ్మ సరస్వతి అమ్మాయి 15 రోజుల కిందటే అమ్మ మీరు ఒప్పుకున్నందుకు చాలా thank you అంటే నేను మీకు చెప్పాలమ్మా. ఎందుకంటే స్వామివారు రోజు గ్రామంలో చెప్తున్నప్పటికీ పక్క గ్రామాలైనా మన గ్రామాలే, మన సొంతం అంటూ ఏం లేదు. ఈ ధర్మ మార్గంలో మనం ఎంచుకున్న జీవితం మనకంటూ ప్రత్యేకమైనది, మన గ్రామమే అనేది ఏం లేదు.
ఏ వద్దులే,
ఎక్కడ వినే భక్తులు ఉంటే అక్కడికి వెళ్ళాలనేదే మా సంకల్పం. కాబట్టి అమ్మాయి సరస్వతి మరి వారి దంపతులకి, వారి కుటుంబ సభ్యులకి ఆ యొక్క గ్రామ దేవత నాంచారమ్మ తల్లి కరుణా కటాక్షాలు, ఆ యొక్క కలియుగ దైవం శ్రీనివాసుని కరుణా కటాక్షాలు మరి ఆ దంపతులకి ఆ కుటుంబానికి కలగాలని కోరుకుంటూ మరి అమ్మాయి రాణి వీళ్ళందరూ మరి ఇంకా మిగతా వాళ్ళ పేర్లు మర్చిపోతే క్షమించండి. రాణి వారి కుటుంబం కూడా, ఎందుకంటే వాళ్ళ ఆతృతా భావంతో ఎందుకు ప్రత్యేకంగా ఈ వ్యక్తుల పేర్లు నేను చెప్పాల్సి వస్తుందంటే నెల నుంచి వాళ్ళు ఒక ప్రణాళికగా వైకుంఠ ఏకాదశి జరిపించుకోవాలని, ముఖ్యంగా మహిళామ తల్లులు మరి ఆడపిల్లలు చిన్న వయసు వాళ్ళు నిర్ణయించుకోవటం మాకు చాలా చాలా ఆనందంగా ఉంది.
ఇక్కడ కూర్చో.
మరి అన్న చౌడయ్య అన్న, కృష్ణమ్మ వారి దంపతులకు కూడా మరి అన్న కూడా ఫోన్ చేశారు. తర్వాత అమ్మాయి చేసిన తర్వాత ఈ గ్రామంలో ఖచ్చితంగా స్వామివారి సత్సంగం ఉండాలి. మరి లక్ష్మమ్మ అమ్మగారు ఎందుకు చెప్తున్నానంటే నేను ఇది వ్యక్తిగతాలు చెప్పకూడదు, వాస్తవానికి నాకు తెలుసు. ఎందుకంటే ఒక వ్యక్తిని సంబోధిస్తే ఇంకొకరికి కొంచెం శరీర ధర్మం ఏంటంటే మనం చెప్పలేదు అనేది ఉంటుంది. అది ఖచ్చితంగా ఏంటంటే మనం ఎన్ని యుగాలైనా ఈ శరీర ధర్మం తాల్చినప్పుడు ఖచ్చితంగా ఇది ఉంటది. కానీ స్వామివారు జ్ఞానం కోసం హైలో చెప్తా ఉంటారు, కానీ ఆ జ్ఞానం అనేది మనకి అంత తొందరగా అబ్బదు. ఎందుకంటే భక్తి మార్గం చాలా సులువైనది. ఇంత పెద్ద రామాలయం రాగానే చాలా వైబ్రేషన్ గా అనిపించింది. స్వామివారు ఎంతమంది నమ్మకం, గ్రామస్తులు ఎంత పవర్ఫుల్ గా ప్రతిష్ఠించుకున్న ఈ దేవాలయాన్ని ఎంతో చిత్తశుద్ధితో మరి నడుపుకుంటున్నారు. ఇంకా బాగా నడవాలి, వారం వారం భజనలు జరగాలి వీలైతే. ఎందుకంటే రాగద్వేషాలు భగవంతుని మధ్య మనకు పనికిరావు. స్వామివారు టోటల్ గా చెబుతుంది ఏంటంటే సమాజం నువ్వేమిస్తే అది తిరిగి వస్తుందని వారు బలంగా నమ్మి ఈ యొక్క విధానం వైపు వారు నడుస్తున్నప్పుడు నాకు చాలా ఆనందంగా ఉంది.
ముందు ప్రవచనం చెప్పు, తర్వాత నామం చెప్పేసి ఇంకా హారతి
ఎందుకంటే ఈ కార్యక్రమం వైపు మాకు అర్ధరాత్రులైన ఈ గ్రామం అనేక సార్లు వచ్చాం.
కాళ్ళు నొప్పులు పోతాయి, బయటకు వెళ్దాం.
ఈ ఈ గ్రామం మొట్టమొదట ముఖ్యంగా మీ అందరికీ మహిళా తల్లులు ఎక్కువ మంది ఉన్నారు.
అయిపోయినాక ఇది
ఈ గ్రామంలో మొట్టమొదటిగా ప్రవచనానికి స్వామివారు వచ్చారు. కొన్నేళ్ల క్రితం వచ్చినప్పుడు అమ్మ లక్ష్మమ్మ చాలా దగ్గరకు తీసుకుంది. మరి ఆ మాతృమూర్తి ఆశీస్సులతో స్వామివారు ఇప్పటికీ ఆగింది లేదు. ఎందుకంటే బహిర్గతంగా మంచిని చెప్పాలి, అది మా ఉద్దేశం. ఈ రోజు మళ్ళీ అమ్మాయి కూడా అనేక సార్లు అక్కడికి వచ్చారు, అమ్మ మీరు రండి అన్నప్పుడు మాకు ఆ భగవంతుని పట్ల ఆరాధన ముఖ్యంగా, ఎందుకంటే కొంతమంది చోట్ల చెప్తున్నప్పుడు కొత్తగా ఇంకా వాళ్ళకి చెప్పాలి. మన యొక్క భావతాపత్రయం ఏ ఒక్కరినైనా కదిలించగలిగితే మంచిది, వాళ్ళ హృదయాలకి మేలు జరిగితే భగవంతుడు ఉన్నాడు, అందుకు ప్రతినిధులుగా మన కర్తవ్యాన్ని మరి బోధించాలనే సంకల్పంతో వారు చాలా నిర్ణయం కఠినంగా తీసుకున్నారు ఈ విధానంలో. అందుకే ధర్మం వైపు ఖచ్చితంగా చెప్పగలుగుతున్నారు. మరి మీకు ఈ వ్యక్తిని పరిచయం చేయాలి. రామకృష్ణ ప్రభు వారు తుమ్మల చెరువు గ్రామం. మరి వారి దంపతులు కూడా చాలా చిన్న వయసు, ఇంకా పిల్లలు 10వ తరగతి కూడా రాలేదు. కానీ వారు కూడా ఈ ధర్మం వైపు కఠిన సాధన తీసుకొని 3 సంవత్సరాలు వారు ఇస్కాన్ టెంపుల్లో సాధన చేసి వారి యొక్క తాపత్రయం నేను విన్నప్పుడు కళ్ళంపటి నీళ్ళు వచ్చినాయి అమ్మా. నిజంగా మాత మీరు ఈ రాత్రులైనా తిరుగుతున్నప్పుడు నీకు కొన్ని పనులు ఉన్నాయి గాయా, మాతో ఇప్పుడు వాళ్ళ విధానాలు చాలా వేరుగా ఉంటాయి. అంటే ఒక్కొక్క సంస్థకి ఒక్కొక్క విధానం ఉంటుంది. కానీ అందరూ మన ధర్మానికి మన సమాజం బాగుండాలనే ఉద్దేశంతోనే మనం ఈ ప్రయత్నాలు చేస్తున్నాం. కాబట్టి వారు మరి చాలా గ్రామాలు మాకు కలిసి ప్రయాణించడం జరుగుతుంది. అందులో భాగంగా ఇప్పుడు వారు తుమ్మల చెరువులో బోధించి చూడండి అండి ఒక్కసారి, ఇది ఇక్కడే దైవం అనుగ్రహం అంటే ఇదే. తుమ్మల చెరువులో బోధించి కూడా మరి ఇప్పుడు ఈ రాత్రి సమయం అమ్మాయిని తీసుకొని కూడా రావటం మాతని మరి చాలా చాలా గొప్ప విషయం. వాళ్ళకి చాలా చాలా నా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరందరూ వారిని చాలా చాలా గౌరవించాలి. ఎందుకంటే పెద్ద అగ్రహారం అనేది మా స్వామివారు ఇనున్నారు కానీ ఇప్పటికి రాలా. అయినప్పటికి కూడా మనం ప్రజల్లో చైతన్యం తేవాలి, ప్రజలు ఈ మార్గం వైపు ఉండాలి. మన వ్యవస్థ చాలా పెద్దది. మన దేవాలయాలు విష్ణుమూర్తి గాని శివుడు గాని ఏదైనా మీ నమ్మకాన్ని బలంగా ఉంచుకొని హరినామ స్మరణ చేయించాలనేది వారి దృఢ సంకల్పం. ఆ మార్గంలో వారు పదింతలుగా ఎదగాలని కూడా వారికి మీ ఆశీస్సులు ఖచ్చితంగా ఇవ్వాలని కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన మహిళామ తల్లికి పేరు పేరున నిజంగా ఇందాక వచ్చినప్పుడు అమ్మాయి వస్తారు వస్తారు అంటుందంటే మేము మీరు ఎక్కువ మంది రాలేదు అనుకుంటున్నాము అని సరస్వతి అమ్మాయి రాని ముందు వచ్చి వస్తారమ్మా అని సౌడయ్యని కూడా వస్తారులే అంటుంటే పర్లేదు, ప్రసాదం లాంటిది మనుషులు వినగలిగే భాగ్యం. ఇంత మంచి వైకుంఠ ఏకాదశి నాడు మీరందరూ కూర్చొని రామాలయం పట్టనంత మంది వినగలిగారంటే మీ యొక్క పూర్వజన్మ సుకృతం ఉంటేనే మేము రాగలిగాం, మీరు వినగలిగారు. మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మరి అన్న చెన్నైపాలెం నుంచి కూడా అన్న జంగమణి అన్న మమ్మల్ని చూడంగానే వచ్చారు. వాళ్ళ గ్రామం కూడా చాలా మీలాగే అంత యువత, పెద్ద వయసు వాళ్ళు ఎంతో అభిమానంతో అసలు ఈ గ్రామాలు చూస్తుంటే ఈ రోజు మా గ్రామంలో మేము అక్కడ ఉండాల్సింది, కానీ ఏదో ఉత్సాహం, అక్కడ అనేక మార్లు వెళ్ళాం, అక్కడికి వెళ్ళాలనే తాపత్రయం ఇవన్నీ నడిపించి మరి ఆ అబ్బాయి వెంకట్రావు కూడా ఈ మార్గంలో లక్ష్మమ్మ గారి కుమారుడు ఎప్పుడూ చెబుతాడు, అక్క మీరు వచ్చిపోయిన కాడి నుంచి బాగానే సత్సంగాలు వింటున్నారు, ప్రజలు రావాలి, ఇంకా ఇంత ముందు గురువులు పనిచేశారు, మేమేదో గొప్ప కోసం మాత్రం చేయట్లేదమ్మా. ఇది మాత్రం చాలా సత్యమైన మాట. ఎందుకంటే ఈ మార్గంలో మేము చాలా వాస్తవంగా భౌతికంగా ఎదగటం చాలా ఇబ్బంది. ఇబ్బంది ఉన్నప్పటికీ కూడా స్వామివారు ఈ నిర్ణయం వైపు చాలా కఠినంగా తీసుకున్నారు. ఎందుకంటే ఖచ్చితంగా మీ సహాయం ఉంటుందా లేదని నన్ను మొట్టమొదటి అడిగినప్పుడు ఎందుకు చెబుతున్నా అంటే చాలా మహిళా తల్లులు చాలా ఆనందంగా కనపడుతున్నారు. అందుకే స్వామివారు వచ్చినా చెప్పాలి, ఇప్పుడు 2 నిమిషాల్లో క్లోజ్ చేస్తున్నాను. కానీ ఈ మార్గం వారు నాకు చెప్పినప్పుడు ఈ మార్గంలో అందరూ తోడుండ్రు. ఈ రోజు స్వామివారు కొంతకాలం రావచ్చు, ఆయన ఇంకో స్థాయిలో కొన్ని కారణాలతో ఇంకొక ఇదిలో ఇవ్వచ్చు, మార్గమే ఆగదు. కానీ భార్యవి సహధర్మచారిణిగా నువ్వు నా వెంట ఉండాలి, మన సత్యమార్గం వైపు 10 మందికి ఆదర్శంగా జీవించాలి, ఈ జీవన విధానానికి నువ్వు కట్టుబడి ఉంటావా అని అడిగిన రోజు నిజంగా చెబుతున్నా, మీలో ఒక్కదానిలాగా నాకు కళ్ళ నీళ్లు తిరిగి, ఎందుకంటే సంపాదించే వయసులో ఇంత పెద్ద నిర్ణయాన్ని నేను ఆనంద బాష్పాలుగా చెబుతున్నా. ఎందుకంటే ఇంత కఠిన సాధన నిర్ణయం తీసుకున్నారు, ప్రజల్లో మంచి స్పందన ఉంది, మాకు చాలా ఆనందమైన ఇది. నేను తోడుగా రావటం నా అదృష్టం, ఆయన భగవంతుడు నాకు భర్తగా ఇవ్వటం నాకు అదృష్టం. మీలాంటి ప్రజలందరూ కూడా బాగుంది అన్నయ్య గానో ఒక మమ్మల్ని ఏదో పెద్ద గురువుగా ఆరాధించాలనే భావంతో రాలేదు, ఈ మార్గంలో ఎంచుకోవాలి. ముందు ఆ చెప్పే గురువులకి దండాలు పెట్టించుకోవటం ఇవి కూడా మాకు పెద్దగా ఇష్టం లేదు. అందుకు స్వామివారు కూడా ఇదే పదాలు, ఆ మాటల్ని పట్టుకోవాలి. ఎందుకంటే మీ జీవితానికి మేము చెప్పిన మాట సత్యం అయితే ఏ ఒక్కరికైనా ఒక్కరికి పని చేసినా చాలు, వాళ్ళకి హృదయపూర్వక నమస్కారాలని చెప్పి దేవుడికి కూడా నిరంతరం మా కుటుంబంతో పాటు మేము ఎక్కడికి వెళ్ళొచ్చినా ఆ గ్రామం బాగుండాలి, అక్కడ మనుషులు బాగుండాలి, చదువు ఆర్థికంగా ఎదగాలి, ఈ యొక్క తపనే నా వ్యక్తిగతంగా కూడా చాలా ఈ విధానంలో నేను కోల్పోయినట్టు అనిపిస్తుంది. ఎందుకంటే ఇది మన కోసం ప్రార్థించుకునేది కాదు, ఒక గుడికి స్వతంత్రంగా మనం వెళ్ళి మొక్కేది కాదు, ఇది ప్రజల్లో అందరూ బాగుండాలి, అందులో మనం బాగుండాలనే సంకల్పమే ఉంటుంది. అందుకే పేరు పేరున ఈ ముక్కోటి ఏకాదశి రోజు మరి సరస్వతి అమ్మ రాణి చౌడేశ్వర అన్నయ్య మీరందరు గ్రామస్తుల సహకారంతో ప్రతి మహిళామ తల్లి మీరందరూ పేరు పేరున మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలమ్మా. నిజంగా ఇందా చూస్తే ఎవరు జనం ఎక్కువ రాలేదని నాకు లోన అనిపించింది. స్వామి అన్నాడు మా నారాయణ స్వామి వారు, భలే ఉంది గుడి, ఇదివరకు కూడా వచ్చి ఉన్నారు వాళ్ళు, ఎవరు పిలవాల్సిన అవసరం కూడా మాకు లేదు. నిజానికి ఖాళీ ఉంటే ఈ గ్రామం మేము వచ్చేవాళ్ళం ఈ పాటికి, కొన్ని గ్రామాలు తిరగటం వల్ల కొంచెం ఇదిగా ఉంది కాబట్టి ఇప్పుడు చాలా టైం తీసుకున్నాను. అందరికీ మర్చిపోయి ఉంటే అందరు క్షమించండి. ప్రతి సోదరుడు పేరు పేరున అన్నదమ్ముల.
ఈ లోపలికి రాక పట్టకపోయినా బయట అరుగు మీద కూర్చున్న ప్రతి సోదరుడికి నా హృదయపూర్వక నమస్కారాలు. ఎందుకంటే ఈ పెద్ద అగ్రహారానికి ఒక ప్రత్యేకత ఉంది, చాలా మంచి మనుషులు. ఎందుకంటే మీరందరూ మీలో కరుణ దయ ఎక్కువ అనేది నేను విన్నాను. మీరందరూ కూడా ఎందుకంటే అనేక మార్లు వచ్చి నేను చూశాను మగపిల్లల్లో కూడా మీరందరూ కూడా చాలా, ఎందుకంటే అలవాట్లు కొన్ని ఉంటాయి, వ్యక్తిగత అలవాట్లు, అవన్నీ మానుకొని మీ కుటుంబం కోసం కృషి చేయండి. ఏ పార్టీ అయినా ఏదైనా మనల్ని ఉద్ధరించేది కాదు. ముందు మన పిల్లల భవిష్యత్తు చదివించుకోండి, భగవద్గీతను నేర్పించండి, అలవాటు చేయించండి. ముఖ్యంగా సోదరులు, ఎందుకంటే మగవాళ్ళు మారితే ఆ కుటుంబం బాగుంటుంది. అందుకు ఉదాహరణ నేనే. ఎందుకంటే ఆడవాళ్ళు పదింతలు చేసే కన్నా మగవాళ్ళు రెండంతలు చేస్తే ఆ కుటుంబానికి వస్తుంది. కాబట్టి మీరందరూ వీలైనంత ఎక్కువగా అన్నదమ్ములు ఈ కార్యక్రమాల వైపు ఉండాలి. ఎందుకంటే ఖచ్చితంగా మీ కుటుంబాలు మగ మనుషులు ఒక్కళ్ళు దేవాలయం వైపు వచ్చి చిత్తశుద్ధితో ఒకే రోజు అలవాట్లు మానవు, క్రమేపీ మార్చుకొని దైవాన్ని నమ్ముకొని గురు బోధలు మేమనే కాదు ఎవరైనా ఆచరించి చెప్పేవాళ్ళది వినండి. సత్య మార్గం వైపు వీలైనంత ఎక్కువగా 10 మంది నిలబడ్డ ధర్మం వైపే ఉండటానికి ప్రయత్నించండి. ఏ ప్రలోభాలకి లొంగవద్దు. ఎందుకంటే మీరందరూ ఒకరికొకరు బంధువర్గాలు, అనేక మంది భక్తులు, బంధువర్గాలు అందరూ ఉంటారు. ఈ పార్టీల వల్ల ఎవరైనా సరే మీరందరూ దూరం అవ్వద్దు. ఐకమత్యంతో గ్రామం మీ పేరు ప్రఖ్యాతులు, మీ గ్రామాన్ని పెద్దలిచ్చిన ఈ వారసత్వ సంపదలన్నీ కాపాడాలని పేరు పేరున ప్రతి సోదరుడికి, సోదరికి, పెద్దలకి, చిన్నలకి, గ్రామస్తులకి, ఈ ట్రస్ట్ సభ్యులకి, ఈ దేవాలయాన్ని నిర్మిస్తున్న ప్రతి ఒక్కరికి పాదాభివందనాలు చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.